నమస్తే, welcome to first update. నేను మీ అజిత్. మనము చిరు వ్యాపారులు వాళ్ళ రోజువారీ వ్యాపారం ఎలా గడుస్తుంటుంది, వాళ్ళ జీవన శైలి ఎలా ఉంటుంది, వాళ్ళ కుటుంబ నేపథ్యం ఎలా ఉంటుంది అనేది ఒక కొత్త తరహాలో కొంతమంది చిరు వ్యాపారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ జీవన శైలిని మీకు చూపించే ప్రయత్నం అనేది మేము చేస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పుడైతే ప్రస్తుతం మనము ఒక పండ్ల వ్యాపార దగ్గరకు వచ్చినాం అనమాట. ఒక చిన్న వ్యాపారం, అరటి పళ్ళు, ఈ సేపులు, ఇలా యాపిల్స్ ఇలా ఉంటాయి కదా, వాటికి సంబంధించిన ఒక చిరు వ్యాపార దగ్గరికి అయితే మనం వచ్చినాము.
ఆ? మొన్న రాలే, మొన్న ఫెయిల్ అయిపోయిందట. అది సౌండ్ పెట్టలే అంట.
దానికి సంబంధించి ఆయన వ్యాపారం ఎలా నడుస్తుంది, అసలు గిట్టుబాటు అవుతూ ఉందా, ఒకసారి ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. ఒకసారి ఆయన దగ్గరికి వెళ్దాం. బాబాయ్ నమస్తేనే, మీ పేరు?
నమస్తే, నా పేరు అలీ, షౌకత్ అలీ.
అలీ. అలీ షౌకత్ అలీ. అలీబాయ్, ఎట్లా ఉంది బిజినెస్, ఎట్లా నడుస్తుంది?
బిజినెస్ పర్వాలేదు, జరుగుతుంది బాగానే.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఈ
మేము పెట్టి రెండో సంవత్సరం నడుస్తుంది.
రెండో సంవత్సరం?
ఇంతకుముందు పని చేస్తూ ఉండే షాప్లో వేరే కాడ 500 ఇస్తుండే, ఇవాళ మాకు 600 700 పడుతున్నాయి రోజు.
రోజుకి. అంటే 600 700 పడుతున్నాయి అంటే ఎంత బిజినెస్ అయితే ఇప్పుడు మీకు అంత మిగులుతుంది? అంటే రోజుకి ఎంత బిజినెస్ కావాలి?
ఇప్పుడు అంత అయితే 4000 4500 అయితే.
4,500 అయితే మీకు 600-700 మిగులుతాయి. మరి ఒక్కొక్కసారి ఏంటంటే డైలీ డైలీ ఎప్పటికప్పుడు సేల్ కావు, 2 రోజులు కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. అప్పుడు మళ్ళీ కింది పక్క ఈ వెయిట్ పడి కొన్ని డ్యామేజ్ అవుతుంటాయి కదా, వీటికి పన్నాలు ఏవైతే ఉన్నాయో పన్నాల కింది భాగాలు మెత్తబడి మచ్చలు వస్తుంటాయి.
దానికి దీనికి మచ్చలు వస్తాయంటే అది అక్కడి నుంచి వచ్చేది ట్రైలో కొంచెం రాసుకుంటుంది, మళ్ళీ ఇక్కడ ఇంత పేపర్ పెట్టినా కూడా కొంచెం లైట్గా వస్తూనే ఉంటుంది, వస్తుంది
అవును వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే మార్కెట్కు ఒక లోడ్ వస్తుంది, మార్కెట్ నుంచి మళ్ళీ ఆటోలో మళ్ళీ మీరు ఇక్కడ మీ షాప్ దగ్గరికి ట్రాన్స్పోర్ట్లో తెచ్చుకుంటారు. అంటే 2 సార్లు ఇవి ట్రాన్స్పోర్ట్లో తిరుగుతుంది కాబట్టి కింద కింద పక్క ఉన్నాయి మొత్తం మూడోసారి వస్తుంది.
తిరుగుతుంది. మూడోసారి మా కాడ వచ్చేది.
ఓకే,
అక్కడి నుంచి లోడ్ దిగి స్టోర్లో అవుతుంది, స్టోర్లో నుంచి బండిలో ఎక్కుతుంది, బండిలో నుంచి మళ్ళీ ఇక్కడ.
ఇక మీ దగ్గరకు వస్తుంది. ఎక్కడి నుంచి, ఏ మార్కెట్ నుంచి తీసుకొస్తారు బాబాయ్?
ఇది వచ్చి మన కుంట్లూరు స్టోర్ నుంచి వస్తుంది.
కుంట్లూరు. ఇప్పుడు ఇక్కడ మన కొత్తపేట మార్కెట్ తీసేసి బాటసింగారం దగ్గర పెట్టారు కదా,
ఫ్రూట్ పెట్టినారు. ఇది అరటి పండ్లు ఒకటి స్టోర్ సపరేట్ ఉంటాయి అన్నట్టు, ఏసీలో సపరేట్.
అరటి పండ్లకి సపరేట్ ఉంటుంది స్టోర్. ఓకే, అంటే దేనికి స్టోర్, దేనికి అది అసలు?
అది పండ్లు కలర్ మాగేదానికి
ఓకే, మంచిగా పండడానికి.
పండుగ.
మరి మిగతా ఇప్పుడు మన దగ్గర ఏమేమి ఉన్నాయి అసలు?
ఇప్పుడు యాపిల్, ఆరెంజ్, పప్పాయ ఉంది, ఆరెంజ్ ఉంది, గ్రేప్స్,
ఓకే, ఒక 5 రకాల పళ్ళు ఉన్నాయి మన దగ్గర.
ఇక
ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు బాబాయ్?
సీడ్స్ ఇది అన్నీ అక్కడ
ఏ స్వీట్లు పెట్టినవేంది? ఏంది అసలు ఈ స్వీట్లు ఏంది? అంటే ఏంది ఇంట్లో తయారు చేస్తారా లేకపోతే ఎలా?
అది లే, అది దానికి తయారు చేసి వస్తాయి డీలరు.
ఓకే.
అది sunflower, pumpkin sweet, chia seeds అన్నీ కలిసి ఉంటాయి దాంట్లో బెల్లంతో.
sunflower, pumpkin సీడ్స్, అవును. డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి. ఇవి ఎట్లా అమ్ముతున్నావు బాబాయ్ ఇది?
ఇది 100 రూపీస్ ప్యాకెట్ అమ్మాలి. 12 పీస్, 12 ప్యాకెట్, 12 వస్తాయి.
100కి ఎన్ని పీసులు ఉన్నాయి? ఇటు 6 ఇటు 6, 12 పీసులు ఉన్నాయి.
12 ఉంటాయి.
ఓకే, ఇవి హెల్దీ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి మొత్తం.
మంచిగా.
చాలా హెల్దీ ప్రొడక్ట్స్ ఇవి. ఇవేంటి? పల్పట్టి అది?
ఇది ఓన్లీ పల్లి పట్టి అది.
ఓకే, ఇవి ఎట్లా అమ్ముతున్నావు?
అది 70 రూపాయలు, 12 పీసులు వస్తాయి.
ఇవి కూడా 12 పీసులు. ఓకే, మరి సేల్ అవుతున్నాయా నువ్వు?
ఈ పక్క 6 వచ్చాయి.
ఎందుకంటే ఓన్లీ ఫ్రూట్స్ వరకే అమ్ముతామని అనుకుంటారు కదా, సేల్ అవుతున్నాయా?
సేల్ లేదు, సేల్
అడుగుతున్నారా?
అవుతుంది. చియా సీడ్, పంకిన్ సీడ్ పోతున్నాయి బాగా. ఇది ఏం లేదు ఎక్కువ, అది ఒకటే షాంపిల్కి తెచ్చినా అట్లే పోలేదు, అవి మట్టుకు పోతున్నాయి బాగా.
ఇప్పుడు జనరల్గా ఒకటి ఏంటంటే బాబాయ్, ఈ పండ్లు వచ్చేసి బనానా అయినా, యాపిల్ అయినా, సంత్రా అయినా ఎండాకాలం ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయా, చలికాలం ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయా?
చలికాలం ఎక్కువ రోజులు ఉంటాయి, ఎండాకాలం మనకు జ్యూస్ గాలికి ఎండిపోతూ ఉంటుంది.
వేడికి, ఎండ వేడికి.
కానీ అప్పటికి సీజన్కి ఇవి రావు, మారుతూ ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు ఎండాకాలం వచ్చి మన బయట నుంచి ఇంపోర్టెడ్ ఆపిల్ స్టార్ట్ అవుతుంది. న్యూజిలాండ్, ఆస్ట్రేలియా ఇట్లా అంటే వస్తూ ఉంటాయి. ఇప్పుడు తర్వాత మ్యాంగో స్టార్ట్ అవుతుంది.
అవును, అంటే సమ్మర్లో అంటే సీజన్ ఫ్రూట్స్ కూడా ఉంటాయి కదా మనకు, ఈ సీజన్లో ఈ పండ్లు అని అనుకుంటాము.
ఇప్పుడు ఈ సీజన్లో వచ్చి మనకు ఆరెంజ్, యాపిల్ వస్తాయి. మన భారతదేశం సీతాఫలం కూడా వస్తాయి, హైబ్రిడ్ వస్తున్నాయి.
సీతాఫలం కూడా వస్తుంది అనుకుంటా కదా ఈ సీజన్లో? హైబ్రిడ్ వస్తున్నాయి, నాటుకాయలు రావట్లేదు.
హైబ్రిడ్ వస్తున్నాయి. నాటికాయలు అయిపోయింది సీజన్.
మరి నువ్వు పెట్టలేదు ఏంది నువ్వు?
అవి అందులో కొంచెం పురుగు అట్లా వస్తున్నాయి.
ఓకే,
ఇప్పుడు మనకు మిగిలేదే 10-20 రూపాయలు ఉంటుంది కిలో మీద.
అవును
ఇక రిటర్న్ వచ్చినాయంటే ఉల్టా లాస్ అయిపోతుంది.
అవును
ఇక మళ్ళీ అది తేవడం కన్నా కష్టం, ఇబ్బంది పెట్టినట్టు అయితే కస్టమర్కి.
అవును.
ఇక మనకు కూడా లాస్ వస్తుంది, వాళ్ళకు కూడా లాసే. అందుకే మనం పెట్టడం లేదు.
అంటే ఇవి ఎట్లా గెలల్లాగా ఉంటాయి కదా అరటి పళ్ళు, గెలల్లాగా కొంటారా మీరు, లేకపోతే ఇట్లా పన్నాలు ఉంటాయి కదా డజన్ డజన్ లాగా?
లే ఇప్పుడు ఇగో ఇలా వచ్చేస్తాయి బాక్స్, ఇట్లా వచ్చేస్తాయి, ఇట్లా వస్తాం.
పన్నాలు ఉంటాయి ఇలా. ఓకే, అంటే ఇప్పుడు ఈ పన్నా ఎంత, 2 డజన్లు ఉంటుందా?
1.5 ఉంటుంది,
1.5 అంటే 18 కాయలు ఉంటాయి.
18 రూపాయలు.
ఓకే, ఇట్లా డజన్ ఎట్లున్నాయి బాబాయ్ మన దగ్గర రేట్ ఎట్లుంది?
ఇది వచ్చి మనకు 70 రూపాయలు అమ్మాలి. పెద్ద ఏక్ నెంబర్ వస్తుంది.
70 రూపాయలు. ఓకే, ఒకవేళ 70 కంటే తక్కువ అడుగుతారా కస్టమర్లు?
అడుగుతారు కానీ మనకు గిట్టాలి కదా.
అవును, ఇప్పుడు
మనకు ఒక కిట్ డజన్ మీద 6 రూపాయలు 7 రూపాయలు మినిమం, అట్లా
12 కాయలు అమ్మితే నీకు ఒక 5-6 రూపాయలు వస్తాయి.
5-6 రూపాయలు
ఒకవేళ నువ్వు డిస్కౌంట్ ఇచ్చి అమ్మితే అది కూడా లాభం లేనట్టే.
డిస్కౌంట్ లేనట్టు అట్లా.
నీకు ఏ ధరకైతే పడ్డదో మళ్ళీ ఆ ధరకి ఇచ్చేసినట్టు.
అదే
మరి ఇప్పుడు రోజు వచ్చేటోళ్ళు అడుగుతారు కదా, బేరం ఆడతారు కదా మామూలుగా.
పడతారు. వాళ్ళకు ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా చెప్తే ఆ 10 రూపాయలు తగ్గించినారని వాళ్ళ సంతోషం ఉంటుంది, మనకు కూడా ఇచ్చినట్టు ఉంటుంది.
తృప్తి ఉంటుంది. అవును, తృప్తి ఉంటుంది.
అట్లా అట్లా.
ఎట్లా మరి పిల్లలు ఏం చేస్తారు? మీ పిల్లలు ఏం చదివిపిస్తున్నావు?
మా పిల్లలు డిగ్రీ చదివించిన ఇద్దరికి, ఇక డిగ్రీ అయిపోయింది. పిల్లోడు జాబ్ చేసుకుంటున్నారు చిన్నది. ఇక పాప అయితే అత్తగారికి పెళ్ళి, మన్మరాలు.
పెళ్ళి అయింది పాపకి. ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు?
వాళ్ళు ఆంధ్రాలో ఉంటారు, రాయలసీమ సైడ్.
ఓకే. మీది ఎక్కడ బాబాయ్? మీ సొంత ఊరు ఎక్కడ?
మా సొంత ఊరు వచ్చి నిజామాబాద్, మా తాతది.
నిజామాబాద్. ఓకే.
మేము ఉండేది సరూనగర్లో ఉండే. అక్కడ ఇప్పుడు ఇల్లు లేదు, అమ్మేసినా కాబట్టి కిరాయి ఇల్లు ఉంది కాబట్టి కిరాయి ఇంట్లో మన్సూరాబాద్లోనే
ఇక్కడే ఉంటున్నారు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు హైదరాబాద్కి వచ్చి?
మేము హైదరాబాద్కి వచ్చి 8 అయింది, 8 సంవత్సరాలు.
8 సంవత్సరాలు.
అంతకుముందు అంటే ఉండే, కానీ నేను వేరే సైట్ ఉండే కాబట్టి.
ఓకే. ఇప్పుడు మరి ఈ పళ్ళ వ్యాపారం చేయబట్టి 2 సంవత్సరాలు అంటారు కదా, 2 సంవత్సరాల కంటే ముందు ఏ జాబ్ అసలు మీరు చేసింది?
ఈ ఫ్రూట్ అమ్మేదే షాపులలో పనిచేస్తుండే.
ఓకే. అంటే అది నెల నెల జీతం లాగా ఉంటుండేనా, రోజు రోజు ఇచ్చేదా?
ఎట్లా కావాలంటే అట్లా ఇస్తుండే, నెల నెలకి ఇక ఇస్తే మనకు అలా చూసుకొని వాడుకుంటా ఉండాల్సి వస్తుంది. కానీ సరిపోవడం లేదు ఛార్జీ అని.
ఎంత వచ్చేది అప్పుడు?
అప్పుడు 15,000 ఇస్తుండే డైలీ 500.
15,000 ఇస్తుండేది.
సరిపోవడం కుదరని
ఇప్పుడు నీకు ముగ్గురు పిల్లలు, మీరు మొత్తం ఐదుగురికి 15,000 వస్తే ఏం సరిపోతాయి?
సరిపోకనే ఏదో బిజినెస్ పెట్టినాం. ఇక ఈ లోన్లు అంటే మళ్ళీ ఆస్తులు కావాలంటారు. మనం ఏడ తెస్తాం ఆస్తులు?
అవును
ఆ ఆస్తులు ఉంటే మనకు లోన్ తీసుకోవాల్సిన అవసరం కూడా పడదు.
అవును.
అది పరిస్థితి. ఇప్పుడు మాట్లాడితే బ్యాంక్ లోన్ ప్రూఫ్ కావాలంటున్నారు.
పిల్లలు మరి
మనం ఏడ లోన్ అడుగుతాం, నువ్వు ఏం లేనిది ఎట్లా ఇస్తా అంటారు.
లోన్ కోసం ట్రాన్సాక్షన్స్ ఉండాలి. అవును, బ్యాంక్ ట్రాన్సాక్షన్ చూసి నీ బిజినెస్ ఎట్లా అవుతుందో చూసి లోన్ ఇస్తారు.
ఇస్తా అంటున్నారు.
అవును.
మనకు ఏం లేనిది ఏమంటే ఏడ ఇస్తా?
ఇప్పుడు మరి రోడ్డు మీద ఇట్లా పెట్టినావు కదా బాబాయ్, అంటే కొంతమంది షటర్ తీసుకుంటారు, ఏదైనా షాప్ లాగా పెట్టుకుంటారు కదా, అంటే నువ్వు ఇట్లా
పెట్టుకుంటారు. మనకు ఆదాయం బట్టి మనం చూసుకొని వ్యాపారం రోజు రోజుగా అమ్ముకుంటున్నాం. ఇక షట్టర్లు తీసుకుంటే దానికి రా ఇంటికి రా వెళ్ళాలంటే కష్టం అవుతుంది. దానికోసం ఎక్కువ
షటర్ కిరాయిలు కూడా కొంచెం ఎక్కువనే ఉన్నాయి ఇప్పుడు. మరి ఇప్పుడు రోడ్డు మీద పెట్టినావు కదా, మున్సిపాలిటీ వాళ్ళు ఎవరైనా జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి ఇట్లా తీసేయాలి అని ఇట్లా అంటారా?
లేదు లేదు, అట్లా ఏమనలేదు. ఎందుకంటే వాళ్ళకు మనం ఇబ్బంది పెడితే వాళ్ళు ట్రాఫిక్ ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళు వచ్చేస్తారు. ఇప్పుడు మనం వాళ్ళకి ట్రాఫిక్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా లోపల పెట్టుకుంటే ఏమన్నారు.
అంతే. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్ లో పెట్టినావా?
ఇదే ప్లేస్.
ఇదే ప్లేస్. ఇప్పుడు ఇంటి వాళ్ళు కానీ షాప్ వాళ్ళు కానీ
ఇంటి వాళ్ళు పెట్టుకో అన్నారు, మంచిగా చేసుకోండి అని చెప్పినా సరే.
అంతే. వాళ్ళకైనా డబ్బులు ఇస్తున్నావా?
ఏం లేదు, ఏం లేదు,
ఎవరికి ఏం లేదు. ఇటు మున్సిపాలిటీ వాళ్ళకి ఏం లేదు, ఇంటి వాళ్ళకి కూడా ఏం లేదు.
ఏం లేదు.
కాబట్టి నీకు కొంచెం మంచిగా ఉన్న దాంట్లో నీకు వెళ్తుంది ఇంటికి.
వెళ్తుంది.
ఇప్పుడు ఒక్కొక్కసారి ఖరాబ్ అయినాయి అనుకో బాబా, ఎంత లాస్ అవుతుంది జనరల్గా?
ఖరాబ్ అయితే ఒక 1000 1500 అంతే ఎక్కువ.
లాస్ అవుతుంది. అంటే నీకు 2 రోజుల కష్టం పోతుంది.
ఎందుకంటే రోజుకు 600 700 మిగిలితే 1000 1500 లాస్ అంటే దాదాపు 2-3 రోజుల పైసలు కట్ట లాస్ అన్నట్టే.
2 రోజులు 3 రోజులు పైసలు కట్ అవుతాయి.
పిల్లలు అంటుంటారా అప్పుడప్పుడు, మరి నాన్న మేము జాబ్ చేస్తాం, నువ్వు ఇంట్లోనే ఉండు, మీ షాప్ ఏం చేయకు, బిజినెస్ ఏం చేయకు.
చెప్తారు. ఇంకా ప్రస్తుతం పిల్లలకి పెద్ద జాబ్ లేదు, డిగ్రీ అయిపోయింది కానీ ఆయనకి పెద్ద జాబ్ దొరకటం లేదు. పెద్ద జాబ్ అడిగిన వాళ్ళు కూడా 15,000 లోపలే ఇస్తా అంటున్నారు ప్రైవేట్లో అడిగిన అట్లా. ఇక ఏదో లాయర్ కాడ చేస్తున్నాడు, 14,000 ఇస్తున్నారు. ఇక వాళ్ళ
నీకు ఇద్దరా కొడుకులు?
ఒక కొడుకు ఒక బిడ్డ ఇద్దరు
ఒక కొడుకు ఒక బిడ్డ. ఓకే. అంటాడా మరి అప్పుడప్పుడు, సరే నాకు కొంచెం మంచి జాబ్ వచ్చి సంపాదన మంచిగా ఉంటే ఇక నువ్వు ఈ పళ్ళ వ్యాపారం ఏం చేయకని అంటుంటాడా?
చెప్తారు అంటారు.
అంటాడా? నువ్వేమంటావు మరి? ఇంక నేను అరే దీని మీదనే నేను నిన్ను చదివిపించుకున్నా అంటావా?
ఇక నేను ఇక మనం అంతే, ఇక ఆరోగ్యం మనం ఉన్నంత వరకు మనం చేస్తాం, తినిపిస్తాం, తర్వాత మీదే బాధ్యత ఉంటుంది.
అంతే, శక్తి ఉన్నంత వరకు కష్టపడతా. ఓకే. ఎన్ని గంటలకు తీస్తావు బాబాయ్ రోజు? ఎట్లా ఎప్పుడు వస్తావు?
ఇక మార్కెట్కి వెళ్ళి వచ్చే వరకు 9:30 10, 10:30 అవుతుంది.
ఆహా, ఉదయం 10:30 అవుతుంది. అంటే ప్రతిరోజు మార్కెట్ పోవాలా?
2 రోజులకి ఒకసారైనా పోవాలి, లేకుంటే ఈరోజు నిన్న పోలే అని ఈరోజు యాపిల్ ఆరెంజ్ ఎత్తుకోవచ్చు.
2 రోజులకు ఒకసారి పోవాలి. ఇప్పుడు అంటే ఇప్పుడు మరి ఇప్పుడు ఇదంతా స్టాక్ ఎక్కడ పెడతావు నువ్వు?
ఇక ఇంటికాడనే
ఇంటి దగ్గర ప్లేస్ ఉందా? ఓకే. అంటే ఇప్పుడు ఈ బండి రోజు తీసుకెళ్ళి తీసుకొస్తావా ఇక్కడికి?
తీసుకెళ్ళి తీసుకొస్తాం.
అంతే. ఓకే, ఇంటి దగ్గర.
ఇక్కడ గల్లీలో ఉంటుంది బ్యాక్.
ఓకే. ఇప్పటివరకు అయితే పర్లేదు బిజినెస్ అయితే ఉన్నంతలో మంచిగానే ఉంది.
ఇక పర్వాలేదు, బిజినెస్
మరి ఎట్లా ఈ గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అప్లై చేసుకోవడం ఏమైనా ప్రయత్నాలు చేసినావా?
చేయలేదు. ఎందుకంటే ఇక మనం వేరే ఊర్లో ఉండే, ఇక ఆ ఊరు ఆధార్ కార్డు మార్చాలా, ఇక ఓట్ కార్డు మార్చుకోవాలా, అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు ఓటు అక్కడనే ఉందా మీకు? అటు సైడ్ మీకు హైదరాబాద్లో లేదా?
అక్కడ కిరాయికే ఉంది, అక్కడ లోకల్లో లేదు.
లోకల్లో లేదు.
ముందు ఉండే సరూర్నగర్లో, అంటే నేను ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు ఇక అది ఇల్లు కూడా ఉన్నది, తమ్ముళ్ళు అట్లా అమ్మేస్తున్నారు, అప్పుడు తక్కువలోనే అమ్మేస్తున్నారు అట్లా.
ఓకే.